ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుటకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్లి ఆధారనటి సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకపోండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రిమోగమా, నీ మాట వేదముగా నేను ఎన్నడూ నమ్మలేదు. నీవు నా తోడ నలుసంతాబద్ధమాడవనియే కదా నా నమ్మకం.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంత అబద్ధమైన ఆడను. అటు chintamani ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడా.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘింపలేదు chintamani. ఎందరు లేరు chintamani, ఎందరు లేరు వారవనలే క్షణలు ఈ పురమందు కళ్ళలను కన్నుల మాటలను విటుల గారడి చేయుచు
గారడి చేయించు
దొల్లదోపుగా
ఈ సద్దమునకే
విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ కల్పెడి వారు.
ఆటపాట బహుబేషిగ్గానే ఉంది. మరి జేబులో డబ్బులు ఎంతవరకు ఉన్నాయో అడిగి చూస్తే కానీ తెలీదు. ఏమండి ఏమండోయ్, మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదు.
ఏమవుతే ఏమున్నది chintamani, దైవం తరచుగా ధనికుల నాలుకలు తాటిపట్టల తోడను, చేతులు చేవం నాకుల తోడను, హృదయం ఉక్కు ముక్కల తోడను చేయుచును.
మా ఇంటికి వచ్చిన తర్వాత మీరేమీ తీసుకుపోకూడదండి, మాకు ఇచ్చే పోవాలి, అది ధర్మం. అవునా? వెళ్ళిన పని ఏమైంది?
ఏమొకటకేమున్న chintamani, దైవం తరచుగా ధనికుల నాలుకలు తాటిపట్టల తోడను, చేతులు చేవం రాకుల తోడను, హృదయం ఉక్కు ముక్కల తోడను చేయుచును.
అవునవును, ఇది ఎంత చావు కబురు చల్లగా చెప్పుటికే కావాలియో.
ఇప్పటికించి ఇంకా రెండు మూడు దినములలో తప్పక సానుకూలం కాదు.
సర్లే, ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది? ఇదివరకేమో రేపు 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 అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపునకు మరి రెండు త్రోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు.
కాదు కాదు, నా మాట కడ వరకు విని అప్పుడు నీకు తోచినట్లను ఇదిగో అదిగో అని తిప్పినట్టుంటది ఈ పూట తొండ చేయి చూపిన.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు, ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవల తానుకు తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులని తెచ్చి తమరు మా ఇంటికి తోరణము గుచ్చుదురు, అంతేనా?
chintamani మాట శాంతముగా ఏమినగా ఏ మండిపెట్టను నేనేమి బదులు చెప్పగలను chintamani? చిరాకు చిరాకు అని చివరంటూ
ఇక విన్నక్కర్లేదు.
ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని విని నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించితని, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావలసిందే. చాలు చాలు, ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
chintamani, నిన్ను విడిచి నేను బ్రతకగలనా chintamani? అమ్మయ్యో, అట్లయినా నిన్ను విడిచి నేను జీవించగలనా chintamani? విడచితి బంధువర్గములా వీడితి ప్రాణములొప్పు మిత్రుల విడచితి ఇల్లు వాకిలియు వీడితి భార్యను ప్రాణ చెప్పుగా విడచితి ఎగ్గు చెగ్గులు chintamani, విడచితి ఎగ్గు చెగ్గులు అరవిందదళ నీ నిమిత్తమై విడువనే దేహము, విడువనే దేహము నీవు నన్ను వీదునవస్థ తటస్థమైనతో. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఈ నెలలో ఎర్రని యాగాలైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
అవును chintamani, నీవన్నది యథార్థమే. కానీ క్షేత్రములెల్ల తెగదాపే చింతామణి, ఎక్కడికి వెళ్ళినను అక్కడనే చుక్కెదురగినప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను chintamani? నాకు ఉన్నంతలో నేను నీకు ఏమైనా లోటు చేసి నా chintamani? కాదననాటి క్షేత్రములెల్ల తెగడమే దోచిల్లదా తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా రాసి ఇచ్చినాను. ఓ కులసతి మేలి సొమ్ములు chintamani, కులసతి మేలి సొమ్ములు పుట్టతో కూడగొని వచ్చి కులము వారెల్ల కులము వారెల్ల నీకిది కూడదు కూడదు.
భార్య నూతికి గోతికి పరుగులని
ఏమిటండి ఇది? ఎన్నడూ లేనిది ఇంత చేశాను అంత పెట్టానని వాపోతున్నారే. నేను మాత్రం నేను మాత్రం మీకేమి లోటు చేసినాను? ఒక్క మాట ఒక్క మాట చెప్పండి చాలు. తనకు కలిగినదెల్లా తనకు కలిగినదెల్లా ధారపోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. ఓహో, మీకోసం కాదా? మెచ్చి ముచ్చట తీరి మేడగట్టించిన పోలిశెట్టిని పారద్రోలినాను.
నిజమే chintamani, నిజమే.
నిమిషంబులోనా మాల్యపు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. ఇది మీకోసం కాదా? కోరినా నే కోరినా బంగారు కొండలేమి తెచ్చు పెద్ది శెట్టికి సుద్దు పెట్టినాను. కొత్త సరస్సులు చెలరేగి చిత్తకాట్యకు కలంబలే చిట్టి కృమ్మరిలుట మంచి మాయమ్మ నన్నతో సున్నా నిమిత్తమై మాయమ్మ నన్నతో పడుతున్నా నీకే నీకే.